అవును, మార్నింగ్ హడావిడిగా ఒక కూర చేసి బాక్సులు పెట్టాలి. ఎలా? వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి. అర నిమిషంలో తయారు. మార్నింగ్నే పెట్టుకునే రైస్లో రైస్తో పాటు కుక్కర్లో ఈ అరటికాయని ఈ విధంగా కోసుకుని కుక్కర్లో పెట్టుకుని కుక్ అయ్యాక తీసి తొక్క తీసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. పీసెస్ చేసుకోవాలి. పాన్లో ఆయిల్ వేసుకుని వేడెక్కాక సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసుకుని ఒక క్షణం తర్వాత కోసిన ముక్కలు వేసి కలపటమే. కూర దోరగా వేగుతుంది. అర నిమిషంలో అరటికాయ కూర రెడీ. ఫ్యామిలీకి బాక్స్ రెడీ.